ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చాణక్య నీతి నుండి ఒక శ్లోకాన్ని చెప్పుకోబోతూ ఉన్నాం. భస్మనా శుధ్యతే కాంస్యం తామ్రమామ్లేన శుధ్యతి రజసా శుధ్యతే నారీ నదీ వేగేన శుధ్యతి. కంచు పాత్ర అంటే కంచు లోహంతో తయారు చేసినటువంటి గిన్నెలు వస్తువులన్నీ కూడా బూడిదతో శుభ్రం చేయాలి, బూడిదతో శుభ్రమవుతాయి. రాగి పాత్ర పులుపుతో శుభ్రమవుతుందిట. రాగితో తయారు చేసినటువంటి ఏ వస్తువైనా కూడా పులుపుతో శుభ్రమవుతుంది. స్త్రీ రజస్వల కావడం వల్ల శుభ్రమవుతూ ఉంటుందిట. నది తీవ్ర గమనము కలిగి ఉండడం వల్ల పరిశుద్ధం అవుతుందిట. అంటే ప్రవాహం వల్ల నది శుభ్రమవుతూ ఉన్నది. అందువల్లనే ప్రవాహం ఉన్న చోటనే పెద్దవాళ్ళు స్నానం చేస్తారు. ప్రవాహం లేకుండా ఒకే చోట నీరు నిలిచి ఉండిపోయిందనుకోండి, ఆ నీరు పరిశుద్ధమైన నీరు కాదు అని వేల సంవత్సరాల క్రితమే చాణక్యుడు చెప్పాడు. ఒకే చోట నిలిచి ఉండిపోయినటువంటి నీటిలో ఏ విధంగా బ్యాక్టీరియాలు వచ్చి చేరతాయో మనందరికీ తెలుసు. ఒకే చోట నిలిచి ఉండిపోయినటువంటి నీటి వల్ల ఎన్ని రోగాలు వస్తాయో మనందరికీ తెలుసు. కానీ ప్రవాహం ఉన్నటువంటి నీరు పరిశుద్ధంగా ఉంటుంది, ఒకే చోట నిలిచిపోయినటువంటి నీరు పరిశుద్ధమైనది కాదు అని వేల సంవత్సరాల క్రితమే చాణక్యుడు చెప్పిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. స్వస్తి.